హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో నేను ఈ రోజైతే ఆదివారం కదా, ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజైతే అందరూ నాన్ వెజ్ తింటున్నారా వెజ్ తింటున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. శ్రావణ మాసంలో చాలామంది అయితే నాన్ వెజ్ తినరు కదా, కొంతమంది అయితే నాన్ వెజ్ తింటారు, ఎవరిష్టం వాళ్ళది కదా. మేమైతే మా ఇంట్లో అందరూ తింటారండి. నేనైతే అసలు నాన్ వెజ్ తినడానికి అంతగా ఇష్టపడను. నేను వండినా సరే నేను తిన్నండి. ఈరోజైతే మా మామయ్య గారు వచ్చారండి. మా మామయ్య గారు వచ్చేటప్పుడు మా పిల్లల కోసం అయితే కొన్ని అయితే తెచ్చారండి. వెజిటేబుల్స్, లడ్డూలు, ఇలా కొన్ని వస్తువులు అయితే తెచ్చారు. ఏమేమి తీసుకొచ్చారో మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఒక విషయం చెప్పండి, మన ఇంటి దగ్గర నుంచి మన కోసం ఏమైనా పంపిస్తేనే మన మీద ప్రేమ ఉన్నట్ట? మీలో ఎంతమంది ఇంటికాడ నుంచి మనకి ఏదైనా పంపిస్తేనే మన మీద ప్రేమ ఉంది అని అనుకుంటారో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియోలో నేనైతే మా మామయ్య గారు మా ఇంటి దగ్గర నుంచి తెచ్చిన వస్తువులు ఏంటో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే పొటాటో రైస్ అయితే నేను ప్రిపేర్ చేశానండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నాకున్న శారీస్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. నేనైతే శారీస్ ఎక్కువగా కట్టుకోను. నాకున్న శారీస్లో రెండు శారీస్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. అంచు శారీ లేదండి, నేను కట్టుకోకుండా ఉన్న శారీ అయితే లేదు. అమ్మవారికి కట్టడానికి శారీ ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకో తెలియదండి, మనసులోకి అలా వచ్చింది. తెలియకుండానే మా అత్తయ్య గారు నా కొత్త శారీ అయితే పంపించేశారు. ఈ రోజైతే మా మామయ్య గారు వస్తూ వస్తూ మా వారైతే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకురమ్మన్నారంట. బెండకాయలు అయితే తెచ్చారండి. అలానే పచ్చిమిర్చి, టమాటాలు, అలానే చిన్న కాకరకాయలు తెచ్చారండి. మా చిన్నప్పుడైతే చిన్న కాకరకాయలు తీగ మా అమ్మోళ్ళకి బాగా ఉండేది. వారంలో 4 సార్లు అయితే కాకరకాయ ఫ్రై తినేవాళ్ళం. అంత ఇష్టం అండి నాకైతే కాకరకాయ ఫ్రై అంటే. ఈ కాకరకాయలు చూడంగానే నాకు అదే గుర్తొచ్చింది. నేను కాకరకాయలతో అయితే కాకరకాయ ఫ్రై, అలానే కాకరకాయ కారం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కాకరకాయ చట్నీ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు తినడానికైతే స్నాక్స్లోకి అయితే కాన్ఫ్లెక్స్ తెచ్చారండి. కాన్ఫ్లెక్స్ అయితే చాలా బాగుంటాయి తినడానికి. ఈ కాన్ఫ్లెక్స్ అయితే భలే టేస్ట్గా ఉంటాయండి. ఉప్పు కారం చల్లుంటాయి. మనం చిప్స్ లాగా ఉంటాయండి. ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్లాగా కూడా దొరుకుతాయండి. మా పిల్లల కోసం అయితే ఇవి తీసుకొచ్చారు. ఇవి భలే టేస్ట్గా ఉంటాయండి. ఎన్ని తిన్నా తిన్నట్టే అనిపించదు, భలే టేస్ట్ కూడా అనిపిస్తాయి. నాకైతే భలే నచ్చుతాయండి. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. తర్వాత నా కోసం పంపించిన చీరలు అయితే గ్రీన్ కలర్ అండ్ రెడ్ కాంబినేషన్లో శారీ అండి. ఇదైతే అస్సలు బరువు ఉండదండి, వెయిట్ తక్కువలో ఉంటుంది. అసలు కట్టుకున్నా కానీ కట్టుకున్నట్టే ఉండదు. జాకెట్ చూసారా, భలే వచ్చింది కదా డిజైను. గ్రీన్ కలర్ జాకెట్ అయితే వచ్చిందండి. చీర మొత్తం రెడ్ అను గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇదైతే ప్యాకేజింగ్ లోపల మొత్తం గ్రీన్ కలరే అండి. చీర మొత్తం రెడ్ కలరే వచ్చిందండి. ఈ చీరని నేనైతే లాస్ట్ ఇయర్ దుర్గాష్టమి టైంలో అమ్మవారికి అయితే పెట్టుకున్నానండి. ఆ చీర మళ్ళీ శ్రావణ మాసంలో నా దగ్గరికి అయితే వచ్చేసింది. నేను ఆ చీరని అయితే ఇంతవరకు ఎప్పుడు కట్టలేదు. మళ్ళీ అమ్మవారి పూజ చేసుకుంటాం కదా, అప్పుడైతే కట్టుకుంటానని నేనైతే చెప్పలేదండి పంపించమని. నాకు తెలియకుండానే నేనైతే కట్టుకుంటాను కదా అని పంపించారండి. కానీ నాకైతే బాగా యూజ్ అయ్యాయి. ఇదైతే అంచు చీర అండి, మా తెలిసిన వాళ్ళు పెట్టారు. నేను ఈ చీరనైతే అసలు కట్టుకోలేదండి. నాకైతే ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో ఒక్క శారీ కూడా లేదండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. 1300 ఏమో పడిందండి. మా రిలేటివ్స్ మేము గృహప్రవేశం చేసుకున్నప్పుడు పెట్టారు. పైట చెంగు అయితే బ్లూ కలర్ వచ్చింది. Yellow and blue colour combination అయితే చాలా బాగుంది. అమ్మవారి దయ వల్ల వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మాత్రం అమ్మవారిని ఆ చీరతో అలంకరిద్దామని అనుకుంటున్నాను. మా పిల్లల కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారండి. ఇందాకైతే బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కాకరకాయలు అయితే చూపించాను కదా. ఇంకొన్ని అయితే తెచ్చారండి. అవి మామిడికాయలు తీసుకొచ్చారు. మామిడికాయలు అయితే 4 తీసుకొచ్చారండి. పచ్చి మామిడికాయలు పప్పు కానీ చట్నీ కానీ చేసుకోవచ్చు. ఆ తర్వాత బంగాళదుంపలు, క్యారెట్లు, అలానే నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారండి. నిమ్మకాయలు అయితే ఒక డజన్నర ఉంటాయి. నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు. అలానే మినపగుండ్లు వేయించి సున్నుండల పిండి అయితే పంపించారండి. అదైతే విప్పి చూపించలేదు. సున్నుండలు కలిపేటప్పుడు ఎలా కలుపుతానో కూడా చూపిస్తాను. అలానే నెయ్యి, పెరుగు కూడా పంపించారు. మాకు ఇంటి దగ్గర నుంచి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారండి. వచ్చేటప్పుడు నెయ్యి కానీ లేదా పికిల్స్ కానీ పెరుగు కానీ పంపిస్తూ ఉంటారు. అలానే మా పిల్లల కోసం అయితే బూందీ, చకోడీ అయితే తీసుకొచ్చారు. అలానే మా పిల్లలకి చకోడీలు అంటే చాలా ఇష్టం అండి. బూందీలు కూడా మంచిగా తింటారు. కానీ ఎక్కువ అయితే పెట్టనండి. ఇలా ఊరు నుంచి ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటారు. మా పిల్లలు బాగా ఇష్టంగా తినే స్వీట్ ఏదైనా ఉందంటే బూందీ లడ్డు అండి. ఆ స్వీట్ ఒక్కటే తింటారు. ఇంక మిగతా స్వీట్లు ఏమి ఇష్టపడరు. వాళ్ళకి బూందీ లడ్డు అంటే మంచిగా ఇష్టం అండి. వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. నేను కూడా తింటాను. నేనైతే పెద్దగా స్వీట్ ఎక్కువ ఇష్టపడనండి. హాట్ అంటేనే ఇష్టం. బూందీ లడ్డు అయితే తింటానండి. ఇక్కడ చూసారా, బూందీ చకోడీలు అప్పటికప్పుడు చేసినవి ఫ్రెష్గా భలే ఉంటాయండి. ఎందుకో తెలియదు, మనం ఇక్కడ హైదరాబాద్లో కొనుక్కుందాము అనుకున్నా ఇంత మంచిగా అయితే చకోడీలు దొరకవండి. నాకైతే అంత టేస్ట్ రాదు. మంచి మనీ పెడితే మంచిగానే దొరుకుతాయి, కానీ ఊర్లో చేసినంత టేస్ట్ అయితే రాదు అని నాకు అనిపిస్తుంది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ లడ్డూలు అయితే పంపించారండి. లడ్డూలు కూడా చాలా టేస్ట్ బాగున్నాయి. మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. కానీ కొంతమందికి అయితే ఒక అలవాటు ఉంటుందండి, కొడుకుకి కానీ కూతురికి కానీ పంపించాలి అంటే ముందు వాళ్ళకి మనసులో రావాలండి. వాళ్ళు ఓపిక ఉండాలి, మనసులో రావాలి, మేము ఇలా పంపిస్తే వాళ్ళు తింటారు అని ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుందండి. కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఎంతో కొంత మనీ ఇద్దామని కొంతమంది అనుకుంటారు. మరి కొంతమంది ఏమంటారు, మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వెళ్తున్నారు, వాళ్ళకి ఏదైనా తినడానికి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారని ఒక్కొక్కళ్ళు అనుకుంటారు. మరి మీలో ఎంతమందికి ఇంటి దగ్గర నుంచి పంపించడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఎవరిని కూడా అడిగి తెచ్చుకోనండి. వాళ్ళంతట వాళ్ళు పంపిస్తే మాత్రం నేను తీసుకుంటాను. అంతేగాని మా అమ్మనైనా మా అత్తయ్యనైనా నాకు అది పంపిండి ఇది పంపిండి అని నేనైతే చెప్పను. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు పంపించాలి అనుకుంటే పంపిస్తారు. పంపిస్తే మాత్రం తీసుకుంటాను.
అంతేగాని నాకు అది పంపిస్తావా ఇది పంపిస్తావా అని నేనైతే ఎప్పుడూ అడగనండి. ఎందుకో నాకు అసలు నచ్చదు అలా అడగటం. ఇక్కడ పొటాటో రైస్ అయితే నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, ముందైతే ఒక పొటాటో తీసుకున్నానండి. మంచిగా పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లోకి ఉల్లిపాయ ముక్కలు, పొటాటో ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని దానిలో కొద్దిగా ధనియాల పౌడరు, కొంచెం అల్లం పేస్టు, కొంచెం కారం, ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించిన అన్నాన్ని వేసుకోవడమే అండి. ఇక్కడ కాకరకాయ ఫ్రై కూడా ప్రిపేర్ చేశాను. ఈ కాకరకాయ ఫ్రై అయితే నిన్నైతే ప్రిపేర్ చేశానండి. కాకరకాయలు ముందుగా శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందైతే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందైతే కాకరకాయ ముక్కల్ని ప్యాన్లో వేసుకున్నానండి. మూత పెట్టి మగ్గించడం వల్ల కాకరకాయలో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాకరకాయలు 80% మగ్గిపోయిన తర్వాత మాత్రమే చిన్న ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అయినాయి అనుకున్నాక కారం వేసుకొని వెంటనే దించేయాలండి. ఈవినింగ్ టైంలో అయితే దోశలు వేశాను. దోశల్లోకి కాంబినేషన్గా ఎండు మిరపకాయలతో పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. మాకైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రతిసారి మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య కానీ లేదా మా ఊరు నుంచి ఎవరు వచ్చినా సరే పెరుగు, కారం, పికిల్స్ అయితే పంపిస్తారండి. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అంతగా ఎవరు రారు, దగ్గర దగ్గరే కానీ మా ఇంటి దగ్గర నుంచి అయితే ఎవరు రారండి. ఎవరైనా వస్తే మా అమ్మ మాత్రం పాలు, పెరుగు అయితే పంపించరు కానీ పాలు పంపిస్తూ ఉంటారు. నేను ఇంటికి వెళ్ళినప్పుడైతే ఏదైనా ఫెస్టివల్ టైంలో కానీ అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్నాక్స్ కానీ బియ్యం ఇలాంటివి తీసుకొచ్చుకుంటాము. కానీ నా అంతటి నేను నాకు అది చెయ్యి ఇది చెయ్యి అని నేనైతే అడగనండి. వాళ్ళకి ఇష్టమయ్యి వాళ్ళు ఏదైనా పంపిస్తే మాత్రం తీసుకుంటాను. నాకెందుకు అసలు వేరే వాళ్ళని అడిగి తీసుకోవడం అనేది నాకు అసలు నచ్చదు. నాకు వాళ్ళు వాళ్ళ సొంతంగా ఇచ్చినా సరే నాకు తెచ్చుకోవడం అనేది అసలు నచ్చదండి. మరి ఎందుకో నాకైతే తెలియదు. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.